ఫస్ట్ సుభాష్ చెప్పిండు అందరికంటే ముందు, నిన్ననే చెప్పిండు. ఇదేనదా ప్రెసిడెంట్ కొట్టకపో అనంతనే కనబడతలే. సీనియర్ సిటిజన్స్ కొట్టేసేయమంటున్నా. ఇప్పుడు ఎవరు కొడతారేమో సీనియర్ సిటిజన్స్.
అన్న కొద్ది బ్యాక్ తీసుకోండి కొంచెం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై కేసీఆర్,
జై కేటీఆర్, జై కేటీఆర్, జై
జై కేటీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ అమర వీరులకు.
అయితే మొత్తం అవతలకి పోవాలి మరి.
అశోక్ అన్న
జై తెలంగాణ.
అందరు ఇట్లా జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
చిచ్చలం ఉండు, మొత్తం అయిపోయినా కొట్టు ఒకటేసారి.
అందరికీ నమస్కారం.
రాజమోహన్ సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మరి మన తెలంగాణ రాష్ట్రం ఎన్నో రోజుల నుంచి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలని 2014కు ముందు మరి మన తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి యొక్క ఆధ్వర్యం లోపల ఒక ఉద్యమ పార్టీగా తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడి ఉద్యమం చేసి కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. మరి కేసీఆర్ గారు తన ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరిచిన తర్వాత 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దశ దిశల ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కానీ ఈరోజు వచ్చిన ప్రభుత్వం కానీ ఈ యొక్క తెలంగాణ అభివృద్ధిని కుంటుపరుస్తూ తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమకారులు కావచ్చు, అట్లాంటి వాళ్ళను విస్మరించి ఈరోజు వాళ్ళ పార్టీ యొక్క స్వలాభానికి లేకపోతే వారి యొక్క పార్టీ కార్యకర్తల స్వలాభానికే పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఇప్పుడన్నా ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం సందర్భంగా తెలుసుకొని రాష్ట్ర అభివృద్ధిని ప్రప్రథమంగా ముందు పెట్టుకొని చేయాలి తప్పిస్తే ప్రతిపక్ష పార్టీల పైన లేక తెలంగాణ రాష్ట్రం సాధించిన ఒక జాతి పిత అయినటువంటి కేసీఆర్ పైన పగ సాధించడం కాదని నేను ఈ యొక్క ఆవిర్భావ దినం సందర్భంగా ఈ యొక్క పార్టీలను హెచ్చరిస్తున్నా. ఏది ఏమైనా మరీ రాబోయే కాలంలో కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం, అట్లాగే మన వికారాబాద్కు వచ్చినట్లయితే 6 నిమిషాలు ప్రజల లోపల ఉంటూ ఓడినా గెలిచినా ప్రజలే నా ప్రాణం అంటూ ఎప్పుడు వికారాబాద్లోనే ఉంటున్నటువంటి మన జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు కూడా తప్పకుండా రాబోయే కాలంలో వికారాబాద్లో మళ్ళోసారి ఎమ్మెల్యే అవుతారు. ఈ యొక్క వికారాబాద్ అభివృద్ధిని దశ దిశలా వ్యాప్తి చేస్తారని కోరుకుంటూ అందరికీ మరోసారి తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ కోసం అమరులైనటువంటి విద్యార్థి నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా మేమందరం కూడా నివాళులు అర్పిస్తూ, మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు గత 14 సంవత్సరాలుగా ఉద్యమాన్ని అహోరాత్రులు కష్టపడి అందరినీ రాష్ట్ర ప్రజలందరినీ ఏకోముఖం మీద నడిపించి మరి రాష్ట్రాన్ని సాధించి, అంతేకాకుండా మన రాష్ట్రాన్ని 10 సంవత్సరాలుగా అన్ని రంగాల లోపల అభివృద్ధి పథంలో తీసుకుపోయినటువంటి ఒక కారణ జన్ముడు కేసీఆర్ గారు. మరి కేసీఆర్ బాటల లోపలనే ప్రతి టీఆర్ఎస్ కార్యకర్త మేమందరం కూడా ఆయన ఎంతో నడుస్తాం. మరి ఈ వల్ల రాష్ట్రాన్ని అత్యద్భుతంగా అద్భుతంగా మేము పరిపాలన చేసి ప్రజలకందరూ కూడా సంక్షేమాన్ని అందించి ప్రజల గుండెల్లో నిలిచినటువంటి కేసీఆర్ గారు ఇవాళ ఆయన చేసినటువంటి మంచి పనులను వీళ్ళందరూ కూడా ఏమర్పాటు చేస్తూ మరి కేసీఆర్ గారిని అన్ని విధాలుగా అవమానపరుస్తున్నారు. ముఖ్యంగా కేసీఆర్ గారు కోటి ఎకరాల నీళ్ల కోసము కాళేశ్వరం ఏదైతే కట్టినరో అది ప్రపంచంలో పడిన ఒక మహా అద్భుతము, చాలా మంచి ప్రాజెక్ట్ అని చెప్పి సుప్రీంకోర్టు కూడా అభినందించింది. ఆ విషయంలో కూడా మహా నాయకుడిని చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డటువంటి కేసీఆర్ గారు న్యాయం నిలకడైనా పర్వాలేదు, మా నాయకుడు నికాసైన నాయకుడు, ఆయన విజయంతో బయటకు వస్తాడు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని బలపరుస్తూ మళ్ళొకసారి పార్టీని అధికారంతో తేవడానికి, వికారాబాద్ టీఆర్ఎస్ని గెలిపేయడానికి మేమందరం కంకణబద్దులమై పనిచేస్తామని చెప్పేసి మీ అందరితోటి మళ్ళొకసారి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కేసీఆర్.
ముందుగా వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ తెలంగాణ శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం సందర్భంగా వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ మెతుకు ఆనందన్న గారి ఆధ్వర్యం లోపల జిల్లా కార్యాలయం లోపల జాతీయ జెండా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, గత టీఆర్ఎస్ పార్టీ జెండాను కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే గత చిరకాల కోరిక గత 1969, 1972 నుంచి కూడా తెలంగాణ ఏర్పడాలని చెప్పేసి జరిగినటువంటి ఉద్యమాలు ఈ ఆంధ్ర పాలకుల యొక్క అణచివేతల వల్ల ఎన్నో ఉద్యమాలు పక్కదారి పట్టినప్పటికీ కూడా కేసీఆర్ అనేటటువంటి ఒక మహానుభావుడు బీఆర్ఎస్ అనేటటువంటి టీఆర్ఎస్ అనే పార్టీని స్థాపించి 2021లో స్థాపించి 2014 కేవలం 14 సంవత్సరాల లోపలనే ఈరోజు జూన్ 2న మన రాష్ట్రాన్ని ఆవిర్భవించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి తెలుగుదేశము, కాంగ్రెసు అనేక పార్టీలు కూడా తెలంగాణ ఉద్యమాలను కించపరుస్తూ తెలంగాణ ఉద్యమాల పట్ల, విద్యార్థుల పట్ల అనేక మందిని కూడా 1969లో కూడా 300 మంది విద్యార్థులు చనిపోయారు. అనేకమైనటువంటి ఆటంకాలు ఈ యొక్క ప్రాంతీయ పార్టీలకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి పార్టీలందరినీ కూడా ఎత్తులను చిత్తు చేసి తెలంగాణ అమరవీరుల స్ఫూర్తితోటి, తెలంగాణ ప్రజా ఉద్యమాలతోటి కేసీఆర్ అనేటటువంటి ఒక నాయకుడు మాత్రమే తెలంగాణ రాష్ట్రం సాధించి ప్రపంచంలోనూ గొప్ప చరిత్రగా 14 సంవత్సరాల లోపునే రాష్ట్రాన్ని సాధించినటువంటి ధీరుడు కేసీఆర్. కాబట్టి ఆయనకు మరోసారి మనందరం కూడా రుణపడి ఉండాలని తెలియజేస్తూ ఆయన బాటలో, ఆయన కన్నటువంటి కళ లోపల కూడా మనం అభివృద్ధి జరగాలని కోరుకుంటూ, అదే వికారాబాద్లో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో, భవిష్యత్తులో ఆనందన్న గారి నాయకత్వంలో కూడా తెలంగాణను మరింత ముందు తీసుకుపోవడానికి ప్రజలందరూ కోరుకుంటారని చెప్పేసి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వికారాబాద్ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా జిల్లా ప్రజలకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ జూన్ 2 అనేది అందరికీ తెలంగాణ ప్రజలకు అందరికీ ఒక పండగ వాతావరణం. ప్రతి ఒక్కరు కూడా ఊరూరా, గ్రామాన, జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రతి ఒక్కరు కూడా మన జాతీయ జెండాను, అదేవిధంగా తెలంగాణ సాధించిన పార్టీగా కేసీఆర్ స్థాపించిన పార్టీ నీళ్లు నిధులు నియామకాల ఉద్యమం మీద గెలిచిన పార్టీగా, ప్రజలందరి పార్టీగా ప్రతిరోజు కూడా అందరు ప్రజల్లో ఉండేసి ఈ పార్టీ అందరి మధ్యలో మంచి మన్నను పొంది కేసీఆర్ గారు నీళ్లు అందరికీ కూడా తాగడానికి నీళ్లు, ఉద్యోగాలు, మంచి అవకాశాలు ఇచ్చి మొత్తం దేశంలోనే తెలంగాణ పార్టీ నెంబర్ 1గా చేసిన కేసీఆర్ గారికి మా యువత తరఫు నుంచి, మా తెలంగాణ ప్రజలు అందరి తరఫు నుంచి, మా జిల్లా తరఫున ప్రజలందరి తరఫు నుంచి కూడా ఈరోజు జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మేము ఎప్పుడు కూడా గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలోనే ఉంటున్న జిల్లా అధ్యక్షుడు ఆనందన్న వెంబడే ఉండి ప్రజల్లో ఏ సమస్య ఉన్నా కూడా వెంబడే వారి దగ్గరికి వెళ్ళి మా వంతు కృషి ఆ సమస్యలను తీర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మేము అధికారంలో ఉన్నా ఒకేలాగా ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నా ఒకేలాగా ఉన్నాం. మాకు అధికారంతో ఏం అవసరం లేదు, ఎందుకంటే ప్రజలకు మంచి చేయాలంటే అధికారం అవసరం లేదని మా ఆనందాన్ని ఎప్పుడు నిరూపిస్తూనే ఉంటాడు. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులోనే ఉంటాడు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ప్రజలకు ఎప్పుడు అందుబాటులోనే, పొద్దు నుంచి రాత్రి వరకు అందుబాటులోనే ఉన్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే పదవి లేకున్నా కూడా ప్రజలు నన్ను ఓడగొట్టిర్లే అని దూరంగా లేడు. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులోనే ఉండి వికారాబాద్ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి ఏ కష్టం వచ్చినా వాళ్ళు వెంబడే ఉండి అరణ్యశాలు పాటుపడుతున్నాడు. అదేవిధంగా ఈరోజు ఈ పండుగ వాతావరణం తరఫున మా జిల్లా ప్రజలకు, వికారాబాద్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా మరొకసారి తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అనేక మంది ప్రాణత్యాగాలు చేసి తమ రక్త మాంసాలు పెట్టి రాష్ట్రాన్ని సాధించుకున్న సందర్భం. అదేవిధంగా విద్యార్థి ఉద్యమకారులు అనేక ఉద్యమాల ద్వారా ఈ రాష్ట్రాన్ని సిద్ధించుకున్నారు. కాబట్టి వారందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా అదేవిధంగా ఈ ప్రభుత్వంతో పోరాటం చేసి రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముందుగా ఈరోజు వికారాబాదు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా వికారాబాదు జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము.
లాలయ్య సార్.
మనందరికీ తెలుసు, తెలంగాణ సపరేటు రాష్ట్రం ఏర్పడ్డది అంటే చరిత్రలో ఎప్పుడు మర్చిపోనటువంటి పేరు ఏదన్నా ఉంది అంటే అది కేసీఆర్ గారు. మా వాళ్ళందరూ చెప్పిండ్రు, ఎన్ని ఉద్యమాలు చేసినా మభ్య పెడితే మళ్ళాన్ని మానుకొని ఉన్నటువంటి సందర్భాల లోపల ఒకసారి బయలుదేరిండు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని మాత్రమే తీసుకొని మళ్ళీ తెలంగాణ రాష్ట్రం లోపలనే అలుగు పెడతా అనేటటువంటి నినాదంతో కేసీఆర్ గారు ఢిల్లీకి బయలుదేరి తెలంగాణ ప్రత్యేక తెలంగాణలో మాత్రమే అడుగుపెట్టడం జరిగింది. ఈ జూను 2వ తారీఖు అనేటటువంటిది మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా ఒక పండుగలాగా, ముస్లింలకు ఒక రంజాన్ లాగా, క్రిస్టియన్లకు ఒక క్రిస్మస్ లాగా, హిందువులకు అందరికీ ఒక ఉగాది దసరా పండుగలాగా ఈ జూన్ 2వ తారీఖు అనేటటువంటిది మతాలకు కులాలకు సంబంధం లేకుండా అందరు కూడా మంచిగా జరుపుకునేటటువంటి పండుగ. ఈ పండుగ సందర్భంగా మళ్ళొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రము సుభిక్షంగా ఉండాలా, రాబోయేటటువంటి రోజుల లోపల మళ్ళా కేసీఆర్ గారు కేటీఆర్ గారి నాయకత్వం లోపల ఇంకా మున్ముందుకు తెలంగాణ రాష్ట్రం పోతుందని చెప్పి ఆశించుకుంటూ మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.